Welcome to my channel. ఇక మనమైతే ఈ వీడియోలో అంగళ్ళు టమోటా దిగుమతి ఏ విధంగా వచ్చిందో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక నిన్నటికంటే పెరిగిందా తగ్గిందా అంత పూర్తి సమాచారం మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఫస్ట్ సారి నా వీడియోని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముందుగా అంగళ్ళు టమోటా దిగుమతి చూసుకుంటే ఒక రెండు మండీలకి అయితే 1000 1000 క్రేట్ల వరకు అయితే తగ్గడం జరిగిందన్న. ఈ మిగతా మండీలు చూసుకుంటే ఇంచుమించుగా నిన్నలాగా వచ్చింది. కొన్ని మండీలు చూసుకుంటే ఒక 500, 600 క్రేట్లు అయితే తగ్గడం జరిగింది. ఒక మూడు మండీలకి అయితే నిన్నలాగా వచ్చింది. ఒక మూడు నాలుగు మండీలకి అయితే దిగుమతి అయితే తగ్గడం జరిగింది. టోటల్ మీద చూసుకుంటే ఇప్పటివరకు వచ్చిన సమాచారం చూసుకుంటే 25% వరకు అయితే టమోటా అంగళ్ళలో దిగుమతి తగ్గింది. 25% అయితే తగ్గింది. ఇంకా అయితే బండ్లు వస్తాయి. ఇంకా యాక్షన్కి వచ్చి 30-40 నిమిషాల వరకు టైం ఉంది. చూద్దాం, ఏమన్నా యాక్షన్ స్టార్ట్ అయినా కూడా బండ్లు వస్తాయి కాబట్టి. ఇప్పుడు వరకు వచ్చి తగ్గింది. ఇంకా ఏమన్నా వస్తే యాక్షన్ స్టార్ట్ అయ్యి అయిపోయేలోపు ఏమైనా దిగుమతి వచ్చినా కూడా నెక్స్ట్ వీడియోలో కూడా నేను పెరిగిందో తగ్గిందో చెప్తానన్నా. ఇక నిన్న చూసుకుంటే టాప్ రేట్ వచ్చి 770 రూపాయలు అయితే నిన్న టాప్ రేట్ పడడం జరిగింది. ఇక మొన్నటికంటే నిన్న అయితే ధర తగ్గింది. ఇక ఈరోజు చూద్దాం, ధర పెరిగే అవకాశం ఉందో తగ్గే అవకాశం ఉందో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.